చెరువు పెద్ద చెరువు అది మొత్తం కొలాప్స్ అయ్యే పొజిషన్లో ఉందన్న. కొద్దిగా వాటర్ బాగా వస్తుంది. కొండాపూర్ విలేజ్ రాజంపేటలో విలేజ్ the whole ఒక్కసారి చెప్పండి. Kondapur village is very big village in Rajampet. అది రెండు తాండాలు ఈ మొత్తం టోటల్ విలేజ్కి they trying to with back set కానీ but the flow is coming కట్టకి. ఒకసారి అది చూడండి. అది I'm also on the way on the way to Yellareddy.
ఈ రోజు వరదల కారణంగా మరి హవేలీ ఘన్పూర్ లో ఆగడం జరిగింది. మరి ఎల్లారెడ్డిపల్లి తాండా, నడిమిపల్లి నడిమి తాండా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. మరి తిమ్మారెడ్డి తాండాలో కూడా, ఇక్కడ తిమ్మారెడ్డిపల్లిలో కూడా రెస్క్యూ ఎన్డీఆర్ఎఫ్ తో మాట్లాడి పంపించడం జరిగింది. మరి కళ్యాణి దగ్గర కూడా కట్ట తెగిపోయింది. మరి దాని పక్కన బొగ్గు గుడిసెల దగ్గర కూడా మరి ఇక్కడ నుంచే మాట్లాడుతా ఉన్నాను. ఇక్కడ మరి ఎస్పీ గారు, కలెక్టర్ గారితో కూడా, మరి డి గారితో కూడా, ఆర్డీఓ గారు కూడా, అందరు కూడా ఎక్కడ నుంచి బయట రాకుండా కంటిన్యూస్ గా అలర్ట్ జరుగుతా ఉన్నది. అన్ని అధికారులతో మాట్లాడుతా ఉన్నాను. మరి కొండాపూరు ఆ, కట్ట కూడా, రాజంపేట మండలం కొండాపూర్ కట్ట కూడా చాలా వీక్ గా ఉన్నది. అందరు కూడా జాగ్రత్త ఉండాలి. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి.